హాయ్ ఫ్రెండ్స్, కొత్త సినిమా ఆపరేషన్ వాలంటైన్ ఈ చిత్రం మార్చి 1న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో varun tej తన వివాహం ఇటలీలో వివాహం జరగడానికి గల కారణాన్ని వెల్లడించారు. నా కుటుంబం చాలా పెద్దది, సినీ పరిశ్రమకు చెందినవారు కావడంతో ఇక్కడ మా వివాహం జరిగితే ఆ వేడుకను పూర్తిగా ఆస్వాదించలేరు. ఇది మా వ్యక్తిగత విషయం అనుకున్నాం. అందుకే ఇటలీలో వివాహం వేడుక చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. సాధారణంగా పెళ్లి అంటే అనేక మందిని ఆహ్వానిస్తాం, కానీ కేవలం 100 మందిని మాత్రమే పెళ్లికి పిలిచాం. వారంతా నా ఫ్యామిలీకి ఎంతో ముఖ్యమైన వాళ్ళు కావడంతో కజిన్స్ ఎక్కువ ఎంజాయ్ చేశారు. పెళ్లిలో మా కుటుంబం అంతా ఆనందంగా గడిపిందని తెలిపారు. ప్రేమికుల రోజు సందర్భంగా లావణ్యకు ఇచ్చిన బహుమతి ఏంటని అడిగిన ప్రశ్నకు వరుణ్ సమాధానం చెప్పారు. గిఫ్టులు ఇచ్చిపుచ్చుకోవడానికి మేము కాలేజీ విద్యార్థులం కాదు, ఎటువంటి బహుమతి ఇవ్వలేదు. వెకేషన్ కోసం కాశ్మీర్ వెళ్ళాం అని వెల్లడించారు. ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో శక్తి ప్రతాప్ సింగ్ హాడా తెరకెక్కించిన చిత్రం ఆపరేషన్ వాలంటైన్. ఇందులో వరుణ్ ఫైటర్ జెట్ పైలట్ గా నటించారు. మానుషి చిల్లర్ కథానాయిక. ఈ చిత్రాన్ని తెలుగు, హిందీ భాషలో రూపొందించారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.